వినండి. హల్లెలూయా. దేవుని వాక్యంలో ఇప్పుడు మనం చదివిన లేఖన భాగంలో పౌలు పరిశుద్ధాత్మ చేత నింపబడి, వినండి, పౌలు పరిశుద్ధాత్మ చేత నింపబడి, అందరున్నారు ఇక్కడ? భయమో చెందకు భక్తుడా, ఈ మాయాలోకం సాయాన చూచినప్పుడు, భయమో చెందకు భక్తుడా, ఈ మాయాలోకం సాయాన చూచినప్పుడు, భయమో చందాకు నీవు జయమో దయచేయువాడు, భయమో చందాకు నీవు జయమో దయచేయువాడు, నాలుగో వాడు ఉండలేదా ఓ భక్తుడా, నాలుగో వాడు ఉండలేదా? ఆమేన్, హల్లెలూయా. ఎందుకు ఈ పదం బాని చెప్పండి, నిద్రపోతుండని. చదవబడినటువంటి లేఖన భాగము సారాంశం ఏమిటి అంటే, అపోస్తుడైన పౌలు పరిశుద్ధాత్మ చేత నింపబడి మాట్లాడుతున్నాడు. నీతికి విరోధి అపవాది కుమారుడా, నేను చెప్తున్నాను, నీకు కళ్ళు కనపడవు. అర్థమైంది మీకు? ఏమంటున్నాడు ఆయన? అపవాది కుమారుడా, నీతికి విరోధి, నీ కళ్ళు అగపడవు, గుడ్డోడివైపోతావు అన్నాడు. కళ్ళు పోయాయి. ఏమయ్యట? కళ్ళు పోయాయి. పిల్లలు ఎప్పుడైనా బైబిల్ని అలా కాళ్ళు తగిలితే కళ్ళు పోతారా అంటామా మనం? అంటాం కదా. దైవజనుడైనటువంటి పౌలు ఎలుమ అనబడిన గారడీ వాడిని గద్దించి నీ కళ్ళు పోవునుగాక అన్నాడు. ఏమన్నాడు? దేవుని దైవజనుడు నోటిలో నుండి ఎప్పుడైతే ఈ పదం వచ్చిందో అప్పుడే కళ్ళు పోయాయి. ఆ ఊరోళ్ళు ఊకుంటారా కళ్ళు బాగొడితే? ఆరోగ్యమ్మ కళ్ళు బాగొడతా ఊరోళ్ళు ఊకుంటారా? పాస్టర్ గారిని చెప్పండి, ఊకుంటారా కొట్టరా? అయితే వాళ్ళేంటి, వాడు గారడి వాడు మంత్రాలు తంత్రాలు చేశాడు, వాడి కళ్ళే పోయాయి, మనం ఏమన్నంటే మన కళ్ళు కూడా భయపడ్డాడు. ఇప్పుడు రారు. కత్తి పట్టుకున్నోని చూస్తే వస్తారు, కానీ గన్ను పట్టుకొని చూస్తే ఎందుకు వస్తారు? ఆడనే కాల్చి చంపుతాడని. అర్థమైందా? కత్తి అంటే దగ్గరకు వచ్చి పడవాలా, గన్ను అయితే రాకముందే కాల్చి చంపుతాడు. ఇప్పుడు చెప్పండి, గారడి వాడికే కళ్ళు పోతే, గారడి వాడు చిన్నప్పుడు ఏం చేస్తాడు? వాడు గొంతులోంచి వెంటనే పాముని తెస్తాడు. చూశారు మీరు? మేము చిన్నప్పుడు చూసేవాళ్ళం. వాడు గొంతులోంచి జర్రిని తెస్తాడు, గొంతులోంచి తేలుని తెస్తాడు, పెద్ద పెద్ద గొడపేలగలు తెస్తా ఉంటాడు నోట్లో నుంచే గారడి. ఇవన్నీ మేము చూసాం. పామును తీసి కింద ఎత్తేది ఆట ఆడుతా ఉంది. అర్థమైందా? నిమ్మకాయ ఇస్తే బూడిద వేస్తాడు మన చేతిలో. ఇవన్నీ మేము చిన్నప్పుడు చూసినాం గారడి వాడి మంత్రాలు తంత్రాలు అన్నీ కూడా. అసలు కనికట్టు ప్రభావం అంటారు, మరి ఏదో నాకు తెలియదు, అది పూర్తిగా ఆ సబ్జెక్ట్ నాకేం తెలియదు. కానీ మొత్తానికి వీడు ఎవరు అని మనం ఆలోచన చేస్తే గారడివాడు, మాయలు చేసేవాడు, దైవజనుడు దేవుని ఆత్మతో నింపబడి నీతికి విరోధి అపవాది కుమారుడా అని ప్రార్థన చేసి గద్దించి నీ కళ్ళు పోవునుగాక అంటే వాడు కళ్ళు ఏమైనాయట? కళ్ళు పోయినాయి. నేను అప్పుడప్పుడు ఒక మాట చెప్తా, పాస్టర్లు ఆశీర్వదించు ఆశీర్వదించు ప్రభు అన్న వాడు ఆశీర్వదించబడ్డ కానీ ఆ నాశనం కావాలంటే తెల్లారి నాశనం అయిపోతాడు. ఇది మాత్రం పవర్ఫుల్ మాట, గుర్తుపెట్టుకోండి. రోజు ప్రభు అయిపోయిన ఆశీర్వదించు ఆశీర్వదించు అంటే దేవుడు అంటాడు, కానీ ఈయన నాశనం చేస్తే అమ్మటే ఆ వరం ఎత్తడు. అర్థమైంది మీకు చెప్పింది? నేను ఆశీర్వదించాలంటే వాడి క్యారెక్టర్ బాగుండాలంటాడు, శాపానికి అవసరం లేదు. అర్థమైంది మీకు? శాపానికి క్యారెక్టర్ ఉండాల్సిన అవసరం, పరిశుద్ధత ఉండాల్సిన అవసరం, నీతి ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకు వచ్చేదే శాపం. శాపానికి ఎన్ని అవసరాలు లేదు. పరిశుద్ధుడి ఆశీర్వాదానికి నీతి ఉండాలి, పరిశుద్ధత ఉండాలి, యథార్థత ఉండాలి, దేవుని పట్ల ప్రేమ ఉండాలి, విశ్వాసం ఉండాలి, నమ్మకం ఉండాలి, భయభక్తులతో మనం ఉండాలి. అప్పుడు ప్రభువును ఆశీర్వదిస్తాడు. శాపానికి అయినా అవసరం లేదు కదా, అది అమ్మట దూకింది, పక్కనే ఉంటుందిగా. నీకు శాపం దూరం ఉండదు, ఎప్పుడు మనిషి నెంబడబడతా ఉంటుంది. ఎప్పుడు అవకాశం చిక్కితప్పుడు నీ ఒంట్లోకి నీ ఇంట్లోకి దూరుతా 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 అంటుంది. కాబట్టి ఇక్కడ పౌలు ఈ గారడి వాడిని గద్దించి నీ కళ్ళు పోవునుగాక అన్నాడు. కళ్ళు ఏమైనాయి మరేమా? పోయినాయి. అప్పుడు వాడు కేకలు పెడుతున్నాడు, అయ్యా ఎవరన్నా వచ్చి కొద్ది నా చేతిని పట్టుకొని నన్ను నడిపించండి అయ్యా. ఏమంటున్నాడు? ఎవరన్నా వచ్చి కొద్ది నా చేయి పట్టుకొని నడిపించండి, నా కళ్ళు ఏమైపోయాయి? పోయినాయి.
కళ్ళు బాగొట్టిన ఆయన ఒకప్పుడు దేవుని చేత కళ్ళు పోగొట్టుకున్నాడు. ఈ చిత్రం చెప్పనా? ఈ కళ్ళు పోగొట్టిన ఆయన ఒకప్పుడు దేవుని చేత కళ్ళు పోగొట్టుకున్నాడు. కళ్ళు పోగొట్టుకున్నాడు కాబట్టి కళ్ళు పోతే ఎంత బాధ ఆయనకి బాగా తెలుసు. 9వ అధ్యాయం 8వ వచనంలో ఈయన కళ్ళు పోగొట్టాడు దేవుడి. 9వ అధ్యాయం 8వ వచనం చదువు. కనులు తెరిచినను ఏమియో చూడక పోయెను గనుక వారు అతని చేయి పట్టుకొని దమస్కులోనికి నడిపించిరి. అతడు 3 దినాలు చూపులేక అన్నపానములు ఏమియు పుచ్చుకొనకుండెను. చూసారా, ఒకప్పుడు దేవుడైన కళ్ళు పోగొట్టాడు. మీరు గమనించండి, మీరు గమనించాలి. దేవుని బిడ్డలు, క్రైస్తవులు గమనించవలసినటువంటి సత్యాన్ని మీరు అంగీకరించాలి. ఏనా దేవుని ప్రజలకు వ్యతిరేకంగా నడుస్తున్నాడు. ఎక్కడ ప్రార్థన చేస్తే పోయి అక్కడ వాళ్ళని కొడుతున్నాడు. గుర్రాల మీద మంచి వయసోడు, యవనస్తుడు, ఈయన పేరు సౌలు. ప్రార్థన చేసేవారు అందరినీ హింసలు పెడుతున్నాడు, కొర్రాలతో కొడుతున్నాడు, గుర్రాల గట్టేసి జైలుకు తీసుకుపోతున్నాడు. ఎట్టాగనే దమస్క్ అనే ఊరిలో, అమ్మా చెరుకుపల్లి మరి అమ్మ, దమస్క్ అనే ఊరిలో కొంతమంది ఇట్లే మనలాగా కూడి ప్రార్థన చేసుకుంటున్నారు. వాళ్ళను కూడా పట్టి బంధించి జైలుకు తీసుకుపోవాలని ఆ ఊరు వస్తున్నాడు. ఏ ఊరు అది? దమస్కా. ఊరి పేరేంటి చెప్పండి? దమస్కా. ఈ దమస్కా ఊరిలో ప్రార్థన చేసే వాళ్ళు ఉన్నారు. వారిని కూడా పట్టుకొని స్టేషన్ గడసకపోదాం, ఈడు అధికారం పొందాడు. మొత్తం గవర్నమెంట్లో ఏమయ్యాడట, ప్రత్యేకమైన ఒక పట్టా పొందుకొని అధికారం పొందుకొని ప్రార్థన చేసే వాళ్ళు హింసించడానికి అధికారం పొందుకొని వాడు గుర్రాల మీద సవారు చేస్తున్నాడు. ఇప్పుడేమో అన్ని వాహనాలు బైకులే, అప్పుడేమో గుర్రాలే కదా పాపం. గుర్రాల మీద సవారు తీస్తూ ఈ దమస్కులో ఉన్న క్రైస్తవులను పట్టుకోవటానికి, ప్రార్థన చేసే వాళ్ళని పట్టుకోవటానికి, హింసించడానికి ఆ ఊరి దగ్గరికి వచ్చాడు. ఊరికి ఏముండేదంటే వాళ్ళకి గవిడి ఉండేది. ఇప్పుడు మనం ఇటు పిలిపాడు నుంచి పోతుంటే అక్కడ ద్వారం ఉంటుంది, ద్వారం ఉంటుంది గుడికి వెళ్ళిపోయేటప్పుడు. అట్టాటి గవిని ఒకటి ఊరి మీద ఉండేది, ఊరు ముందు. ఆ ద్వారం దగ్గరికి రాగానే ఆకాశంలో నుంచి ఒక ఎలుగు ఆయన మీద ఒక లైట్ పడిపోయింది. ఎవరి మీద? సౌలు అనే అధికారి మీద, యవనస్తుడి మీద. లైట్ పడంగానే గుర్రం నుంచి ఎగిరి కింద పడ్డాడు.
ఆయన అమ్మట ఒక సైన్యం ఉంది, బెటాలియన్. వాళ్ళు కూడా కింద పడిపోయారు, ఆ ఎలుక్కి కింద పడిపోయారు. కానీ ఒక స్వరం వినపడుతుంది, ఒక స్వరం, ఒక మాట. కింద పడంగానే విచిత్రంగా ఈ ఎలుగు తగిలి కింద పడంగానే ఎవరో అన్నాడు ఇతను. సౌలా సౌలా, ములుకోలకు ఎదురు దన్నితే ముళ్ళు కుచ్చుకోదా. గమనించండి, అంటే ముళ్ళుగర్ర ఎట్టుందిగా చూడండి, మీకు తెలుసు కదా ముళ్ళుగర్ర. ఈ ముళ్ళుగర్రకి ఎదురు దన్నితే ఏమైంది? అది ఎవరు గుచ్చుకుంటుంది? ఎవడైతే ఎదురు దాంతున్నాడో వాడికే గుచ్చుకుంటుంది అన్నాడు. ఎవరు నువ్వు అన్నాడు. ఎలిసమ్మా ఎవరు నువ్వు అన్నాడు. అర్థమైందా? ఎవరు నువ్వు అనేసరికి నీవు హింసిస్తున్న యేసుని. అర్థమైంది? ఏమన్నాడు ఆయన? నీవు హింసిస్తున్న యేసుని. యేసుని హింసిస్తున్నాడా, సంఘాన్ని హింసిస్తున్నాడా? ఆ పదాలు చదువమ్మా. ఏమన్నాడు ఆయన? నేల మీద పడి, సౌలా సౌలా, నీవు ఎలా నన్ను హింసిస్తున్నావు? చూస్తున్నావా? హింసించేది ఎవరిని? సంఘాన్ని. దేవుడు ఏం చెప్పాడు? సౌలా సౌలా, నువ్వేలా నన్ను హింసిస్తున్నావు. గుర్తుపెట్టుకోండి, మీ ఇంట్లో మీ ఆయన కానీ, మీ అత్త కానీ, తోటి కోడలు కానీ నిన్ను ఏమైనా హింసిస్తే వాళ్ళు గోతి తవ్వుకుంటున్నారు, కొక్కులేని పెట్టిన గుర్తు చేసుకో. ఇదే మీకు చెప్పే మాట, గుర్తుపెట్టుకోండి. మీరు కనుక కరెక్ట్గా ప్రార్థన చేస్తే ఎవడన్నా కానీ వాడు మిమ్మల్ని హింసించరు అనుకో. ఎవరు గొంత తీసుకుంటున్నారు? వాళ్ళ గొంతు వాళ్ళే తవ్వుకుంటున్నారు. మీరు చూస్తుండు మొత్తం ఎట జరుగుతాయో నువ్వు గమనించు. ఇప్పుడు యేసు ప్రభు చర్య తీసుకున్నాడు. హింసించేది సంఘాన్ని అయితే, హింసించేది అయితే మనుషులనైతే, ప్రత్యేకంగా బరిలోకి ఎవరు దిగారు? యేసు ప్రభు దిగి ఏమంటున్నాడు? సౌలా, నువ్వు నన్ను హింసిస్తున్నావు, నా ప్రజల్ని హింసిస్తున్నావు అంటలేదు దేవుడు. నా ప్రజల్ని హింసిస్తున్నావు అంటలేదు ఆయన. ఆయన ఏమంటాడు? నువ్వు నన్ను హింసిస్తున్నావు, నేను నజరేయుడైన యేసుని. ఆమేన్. కళ్ళు పోయాయి మనోడికి, రెండు కళ్ళు పోయాయి. ఈ మాటలు వినిపడ్డాయి. పక్కనోడు విన్నారు కానీ వాళ్ళకేం అర్థం కాల. లేచేసరికి కొద్దిసేపు, ఎందుకంటే గాలి ఎలుగు వచ్చింది కదా, అందరు పడిపోయారుగా. అందరు లేచారికి మిగతా వాళ్ళ కళ్ళు పడుతున్నాయి కానీ పక్కన సైనికులకి ఏనక మాత్రం కనపట్ల. ఎందుకు కనపట్ల చెప్పండి, చెప్పండి, ఎందుకు కనపట్లేదు?
దేవుడు ఆయన కళ్ళు బాగొచ్చాడు. ఓరక ఓరక మీ ఆయన ఆమెను అంటున్నాను అనుకో, మీ ఆయన కూడా ఏదో ఒకటి ఉంది, ఒకరోజు నువ్వు హాస్పిటల్ పోవాలి తప్పదు. చెప్పు, హెచ్చరిక చెయ్యి. నేను చెప్తున్న దేవుని సేవకుడు హెచ్చరిక చెయ్యి. అయ్యా నన్ను ఓరకట్ట అనొద్దు, అది నీకు ప్రమాదం. ఎవరికి ప్రమాదం? అది నీకే ప్రమాదం. పదే పదే మిమ్మల్ని ఎవడు నివసిస్తే అది వాడికే ప్రమాదం. గుర్తు చెప్పు, బాప్తిసం తీసుకొని నువ్వు ప్రార్థన చేసి నిజంగా పవిత్రురాలు అయితే, పాపాత్మురాలు అయితే నిన్ను ఎవడు దనినా గుద్దిన ఏమి కాదు. అర్థమవుతుందా? నువ్వు గనక నమ్మకమైన భక్తురాలు అయితే కరెంట్ షాక్ ఎంత ప్రమాదమో నీ మీద చేయత అంత ప్రమాదం. అర్థమైందా మీకు? మరి మీకానే అంత తప్పులుంటే మిమ్మల్ని గుద్దిన ఈడిచిన తన్నిన ఎవరికేం కాదు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా సౌలు గద్దిస్తే ఇంకేం చేస్తాడు? సౌలు అంటున్నాడు, రే పక్కన ఎవరైనా ఉన్నారా? ఎందుకు చెప్పండి, పక్కన ఎవరున్నారు ఎందుకు? ఏదో అడిగేయలేడు. చెప్పండి, ఎందుకు ఏమేయలేడు? కళ్ళు పోయాయిగా. కళ్ళు పోతే అడిగేస్తాడా? చెప్పండి, కళ్ళు పోతే అడిగేస్తాడా? ఎడు పోతాడు గుడ్డోడు పాపం. ఇప్పుడే బాయ హఠాత్తుగా. రోజు గుడ్డితనం చిన్నప్పటి నుంచే అది వేరు, వాళ్ళ సైగ ఉంటుంది. కానీ ఇప్పుడు హఠాత్తుకు పోయినాయిగా. కుర్రోడు ఏమో గుర్రాల మీద ఉరుకుతున్నాడు, ఎక్కడుంటే అక్కడ జుట్లు బట్టి ఏడవటం, గొంజటం, కోడాలతో కొట్టటం, ఎచ్చులు ఎక్కువైంది మనోడికి. అందుకే రెండు కళ్ళు బాగొట్టాడు. ఇప్పుడు పక్కన ఎవడో ఉన్నారంటే వాళ్ళు విన్నారు, ఆ ఉన్నామయ్యా. ఇప్పుడు దేవుడు చెప్పాడు, నువ్వు అరవకొండ దమస్కు పోయి అక్కడ అననీయ అనే భక్తుడు ఉంటాడు, ఆయన ప్రార్థన చేస్తే కానీ నీ కళ్ళు రావు. ఏం చేస్తానంట? ఆయన ప్రార్థన చేస్తే నీ కళ్ళు వస్తాయి అని చెప్పేస్తే ఇప్పుడు ఎక్కడ తీసుకుపోవాలి చెప్పాలి? ఎక్కడ తీసుకుపోవాలి? పాస్టర్ గారు ఈ ఊర్లో ఏడున్నాడు. యేసు ప్రభు దిగి వచ్చి, అయ్యా సౌలు అనే యవనస్తుడు ఉన్నాడు కదా, అందరినీ కొడుతున్నాడు కదా, తిడుతున్నాడు కదా, హింసిస్తున్నాడు కదా, బాధ పెడుతున్నాడు కదా, వాడు నీ దగ్గరికి వస్తున్నాడు. పాస్టర్కి భయమైంది, వారు వీడు నా దగ్గరికి ఎందుకు వస్తాడో, నన్ను కూడా కొడతాడేమోనని. అర్థమైంది మీకు ఇప్పుడు? చెప్పండి, ఏమైంది ఆయనకి? ఆయనకి భయం అన్నాడు, అయ్యా ప్రభు ప్రభు వాడు ఇక్కడికి మమ్మల్ని కొడతానికే వస్తాడయ్యా అన్నాడు. ఎవరన్నా అట్టాడు వాడికి ప్రార్థన చేస్తాడా? మీరు చెప్పండి, ప్రార్థన చేస్తారా? వాడు ఇప్పుడు వచ్చేది మరలా మమ్మల్ని కొట్టటానికే. అయితే దేవుడు అన్నాడు, కొడటానికి కాదు, రెండు కళ్ళు బాగొట్టా, నా కోసం ఎన్ని నిందలైనా అవమానాలైనా భరించటానికి నేను ఏర్పరచుకున్న సాధనము. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు ఏం చెప్తున్నాడు ప్రభు? నేను ఏర్పరచుకున్న సాధనము.
దేవుడికి ఒకవేళ నువ్వు కావాలనుకో, జాగ్రత్తగా వినండి నా వైపు, దేవుడికి నువ్వు కావాలనుకో, సరే ఆడగాని మగగాని, నువ్వు వంకల టెంకలు నడుతున్నావా, ఇట్లా నడుతున్నావా? నువ్వు వంకల టెంకలు నడిచినవు అనుకో, ముట్టి మీద ఒక దెబ్బ వేస్తాడు, చచ్చిన పడిపోతాడు. అప్పుడు సరి చేస్తాడు దేవుడు. దెబ్బడిదాకా మనం స్టడీకి రాం. దేవుడికి నువ్వు కావాలి, మర్యాద జీవితం ఎట్లా? మరి ఏం చేయాలి నిన్ను చెప్పు, ఏం చేయాలా? మర్యాద జీవితం ఎట్లా? నువ్వు ఒక్కడు బీకితే సరి అవుతుంది, అర్థమైందా? కాబట్టి ఇప్పుడు సౌలు ఎవరికి అవసరమైంది? ఇప్పుడు దేవుడికి అవసరమయ్యిండు. ఏ పనిలోనైతే ప్రజలు హింస పెడుతున్నాడో అదే పని చేయటానికి దేవుడు రెండు కళ్ళు బీకేసి ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన దగ్గరికి నడిపించి పలానా అడ్రస్కి వెళ్ళాలరా, నువ్వు అక్కడికి పోతే ఆయన ప్రార్థన చేస్తాడు, నువ్వు బాగుపడతావు, కళ్ళు పడతాయి అని చెప్పేసి అక్కడికి అడ్రస్ తీసుకొని అక్కడ దగ్గరికి వెళ్తే ఆయన రెడీగా ఉన్నాడు. పాస్టర్ గారు, ఓ మరియమ్మ, ఆయన రెడీగా ఉన్నాడు. రెడీగా ఉండి ఏం చేశాడు తెలుసా? ఆయన రాగానే ప్రార్థన చేశాడు. ప్రార్థన చేయగానే ఈ చిత్రం ఏం తెలుసా? ఆయన కళ్ళ మీద ఉన్న పొరలు రాలిపోయాయి. ఏమయ్యా? 3 రోజులైంది అప్పటికి పాపం మనోడికి. ఆ పొరలు రాలిపోతే అప్పుడు ఆ పాస్టర్ గారు బాప్తీసం ఇచ్చి దేవుని గుంపుకి మారు మనసు పొంది, ఎప్పటిదాకా జనాన్ని తిడుతున్నావు, కొడుతున్నావు, హింస పెడుతున్నావు, ఇప్పుడు ఏ జనానికైతే తిడుతున్నావు కొడుతున్నావో ఆ జనానికే నా గురించి నువ్వు సాక్ష్యం చెప్పాలా, సువార్త చెప్పాలా, అద్భుతం చేయాలా, ఆశ్చర్యకార్యాలు చేయాలా, నా నామమును బట్టి లోకంలో పని చేయాలంటే ఆయన ఒప్పుకొని పాస్టర్ గారు అయ్యాడు, మారిపోయాడు. ఏమయ్యాడు? మారిపోయాడు, ప్రధానుడయ్యాడు, అపోస్తులుడయ్యాడు, పరిచర్య చేస్తున్నాడు. ఆయన సేవలో ఒకరోజు ఎదురయ్యాడు ఈడు. ఎవడాడు చెప్పాలి ప్రసాద్ తమ్ముడు? ఎవడు ఎదురయ్యాడు ఒకరోజు? గారడి వాడు. ఇప్పుడు కళ్ళు పోయిన అనుభవం వెనకుంది. కళ్ళు పోతే ఎంత కష్టం వెనక తెలుసు. ఈడేమో తిన్నని మార్గములు జడగొడుతున్నాడు, అంటే మంచి వారిని కూడా జడగొడుతున్నారు, మంచి మార్గాలను కూడా జడగొడుతున్నాడు. కనుక వీడికి ఏ శిక్ష అయితే మారుతాడు ఈడు? చెప్పండి, ఏ శిక్ష అయితే మారుతాడు? వీడికి కావాల్సిన శిక్ష ఏందో తెలుసా? కరెక్ట్ శిక్ష కళ్ళు పోగొట్టడం. అంటే సంపూర్ణంగా గుడ్డోడు అయి ఉంటామని చెప్పాలి. అక్కడ కూడా మీరు మరలా చదివితే కొద్ది రోజులు బుద్ధి రావటం కోసం. ఎన్ని రోజులు? కొద్ది రోజులు. ఆ పదం చదువు 13వ అధ్యాయంలో కొద్ది రోజులు. 11 వచ్చిన.
కొంతకాలము గుడ్డివాడవై సూర్యుని చూడకుందు అని చెప్పెను. వెంటనే మబ్బును చీకటియు అతన్ని కమ్మెను గనుక అతడు తిరుగుచు ఎవడైనా చేయబట్టుకొని నడిపించగలరా అని వెతుకుచుండెను. ఆమేన్. గుడ్డోడు ఇంకొకటి చూడు ఎదుక్కోక ఏం చేస్తాడు పాపం? కొంతకాలం అంట బ్రేక్. ఎంతకాలం? నీకు కూడా కొన్ని సమయాల్లో శోధనలు సమస్యలు ఎన్నో వస్తాయి, గమనించాలి. ఆ శోధన కాలము ఎందుకు వస్తుంది, సమస్య ఎందుకు వస్తుంది, దీని తర్వాత దేవుడు నన్ను చక్కగా నడిపించడానికే ఈ కష్టం వస్తుందని సరి చేసుకొని జాగ్రత్త పడాలి మనం. కాబట్టి దేవుని బిడ్డలారా, ఒకప్పుడు ఈయనకి కళ్ళు పోగొట్టుకున్న అనుభవం ఉంది. ఎవరికి? ఈయన కళ్ళు ఎవరు బాగొట్టారు? ఎగస్ట్రాలు చేస్తే దేవుడు బాగొట్టాడు. ఇప్పుడు ఈయన ఎవరి కళ్ళు బాగొడుతున్నాడు ఎగస్ట్రాలు చేస్తే? చెప్పాలా? గారడి వాడి కళ్ళు పోగొట్టాడు. దేని చేత? పరిశుద్ధాత్మ చేత నింపబడి. ఇప్పుడు మీరు చెప్పండి, పౌలు గారు పరిశుద్ధాత్మ చేత నింపబడేగా కళ్ళు బాగొట్టింది. పరిశుద్ధాత్మతో నింపబడి మరి పాస్టర్ గారైనా పాస్టర్ మీద ఒక మాట అంటే మీరేం తప్పు పడతారు చెప్పండి ఇప్పుడు నాకు. అట్ట మాట్లాడొచ్చునా? తప్పు కదా. పౌలు గారు అట్ట మాట్లాడొచ్చు, నువ్వు చెప్పు, తప్పు కదమ్మా, తప్ప కదా? ఆయన కన్ను తెలుసు పాస్టర్ గారికి ఏంది అట్ట మాట్లాడతాడు ఆయన, తప్ప కదా? ఏందో మీకు అర్థం కావట్లేదు, నేను చెప్పింది అర్థమవుతుంది మీకు? మరి ఆయన పరిశుద్ధాత్మ కళ్ళే బాగొట్టిండు, మరి ఏం చేద్దాం, తప్పు కదా? మరి ఎక్కువ చేస్తే కళ్ళు పోతాయి, ఒళ్ళు కూడా పోతాయి. అర్థం మీకు? ఏం చేస్తామా? ఎక్కువ చేస్తే కళ్ళే పోయినాయి కొద్ది రోజులు, ఆడికి మళ్ళీ మారటానికి అవకాశం ఇచ్చానికి ఆ కొద్ది రోజులు ఒళ్ళు కూడా బాది. పరదేశులము ప్రియులారామన్న పొరమీది కాదిప్పుడు, మరి ఎప్పుడు శ్మశానంలో దోయటమే తీసిపోయిందా? తోసిండు అట్నే. పేతురు ముందు ఎక్కువ చేస్తే, ఎవరు ముందు? పేతురు ముందు ఎక్కువ చేస్తే అననీయ సఫీరాని ఎక్కడ తోచారు దేశపోయి? శ్మశానంలో భర్తను బంద పెట్టి వచ్చేసరికి భార్య కూడా కూర్చొని, అయ్యా అట్టనేనయ్యా, అంతేనయ్యా, ఇన్ని పైసలే వచ్చినాయి అయ్యా, ఇన్ని కింటాలే పత్తి వచ్చిందయ్యా, ఇంతేనయ్యా లెక్క అన్నదంట. ఏమో కూడా నీ భర్తని సమాధి చేసి వచ్చిన వారి యవనస్తుల పాదాలు వాకిట్లో ఉండే సాగు నువ్వు కూడా అన్నాడు. సచ్చిందా కూడా. పరిశుద్ధాత్మకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు, ఇది ప్రమాదం కదా. ఆయన ఎవరమ్మా? పాస్టర్ గారు సావమంటాడా? ఏమా అబద్ధం ఆడితే అండా 50,000 దాచుకొని 50,000 అంటావు. ఏమయ్యా 50,000 దాచుకొని ఇన్నే వచ్చినాయి.
ఆయన చెప్పటం ఏమో కూడా చెప్పటం, పాపం అట్నే పదురుకొనరు ఇద్దరు చచ్చారు. మరి ఇప్పుడు వీళ్ళిద్దరి మీద నేరం వేద్దామా వద్దా? మీరైతే మామూలుగా నేరం ఆలస్యమైతేనే వచ్చేవారు రారట చాలు మన అంటాను. మరి నేరాలు లేరా మీరు? యాత్ర కదా మీరు. ఆది సంఘం అది దేవునికి లోబడింది. ఎవరికి లోబడిందంట? దేవునికి లోబడింది. దైవజనుడు మాట అంటే అది అవుటింగ్ అయిపోయిన వెనక్కి తీసుకోవటానికి కూడా లేదు. వాడి కళ్ళు పోవాలంటే ఏమైనాయి? కళ్ళు పోయినాయి. అననీయ సప్పీరాలు ఏమన్నారు? పరిశుద్ధాత్మను నీవు మోసం చేస్తున్నావు, ఎందుకు అబద్ధం ఆడుతున్నావు? 5వ అధ్యాయం అపోస్తల కార్యాలు అన్నాడా లేదా? చెప్ప, మారు చెప్పు, అన్నాడా లేదా? సదరు ప్రార్థన చేస్తాం. 5వ అధ్యాయం చదువు. మొదటి నుంచి చదువు. ఒక మనుషుడు ఇదిగో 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 చదువు. చదవమ్మా, లైవ్లో పడాలి నువ్వు చదివి, లేకపోతే నేను పడదాం.
అననీయాను ఒక మనుష్యుడు తన భార్య అయిన సప్పీరాతో ఏకమై పొలమమ్మెను.
అననీయాను ఒక మనుషుడు తన భార్య అయిన సపీరాతో ఏకమై పొలం అమ్మెను.
భార్య
భార్య ఎరుగకయే వాడు దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టెను.
దాని కొంత తెచ్చి అపోస్తుల అప్పుడు పేతురు అననీయ, నీ భూమి వెలలో కొంత
అప్పుడు పేతురు అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను?
పరిశుద్ధాత్మను ప్రేరేపించెను? అది నీ
అది నీ యొద్ద ఉన్నప్పుడు నీదే కదా.
నీదే కదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై
అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా?
ఎందుకు ఈ సంగతిని నీ హృదయములో ఉద్దేశించుకున్నావు?
ఎందుకు ఈ సంగతిని నీ హృదయములో ఉద్దేశించుకున్నావు?
నీవు మనుషులతో దేవునితోనే అబద్ధమాడితివని వానితో చెప్పెను.
నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధమాడితివని వానితో చెప్పెను.
అననీయ ఈ మాటలు వినుచునే పడి ప్రాణము విడువగా వినిన వారి అందరికీ మిగుల భయము కలిగింది.
అననీయ ఈ మాటలు వినుచునే మిగుల భయం కలిగిన అప్పుడు పడుచువారు లేచి వాని బట్ట చుట్టి మోసుకొని పోయి పాతి పెట్టిరి.
అప్పుడు పడుచువారు లేచి వానిని బట్టతో పాతిపెట్టిరి.
చాలు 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 చాలు.
ఇంచుమించు.
తర్వాత చదువుదాం. శపించాడ పేతురేడా? పరిశుద్ధాత్మకి ఎందుకు అబద్ధం చెప్పావు అన్నాడు అంతే. పొలం అమ్ముకుంటే అది నీ సొమ్మే కదా అన్నాడు. అన్నాడు కదమ్మా.
పడి చచ్చిపోయాడట. ఏం ప్రార్థన, ఏం పాస్టర్ గారు ఆయన పడి చచ్చిపోతుంటే అనుకోలే వాళ్ళు, భయపడ్డారంట. ఏమొచ్చింది? భయం అంట. తర్వాత చదువు, భార్య కూడా ఇప్పుడు చదువు. ఇంచుమించు 3 గంటల సేపటికి వాని భార్య జరిగింది ఎరుగక లోపలికి వచ్చెను. అప్పుడు పేతురు, మీరు ఆ భూమిని ఇంతకే అమ్మితిరా అని నాతో చెప్పమని ఆమెను అడిగెను. అందుకు ఆమె అవును ఇంతకే అని చెప్పెను. అందుకు పేతురు ప్రభు యొక్క ఆత్మను శోధించుటకు మీరెందుకు వేకేపించితిరి? ఇదిగో నీ పెనిమిటిని పాతి పెట్టిన వారి పాదములు వాకిటనే ఉన్నవి, వారు నిన్ను మోసుకొని పోవుదురని ఆమెతో చెప్పను. వెంటనే ఆమె అతని పాదములతో పడి ప్రాణం విడిచెను. ఇది మా సాధారణ విషయం కాదు. పాస్టర్ గారి పాదాల మీద పడి ప్రాణం విడిచిందంట. ఈ సంగతి ఆ ప్రాంతం అంతా తెలిసి భయపడ్డారు. ఏమైందట? భయపడ్డారంట. కింద చదువుకుంటే ఏమైందట? ఆ ప్రాంతం అంతా కూడా భయపడ్డారు. సంఘంలో ఒక్కసారి భయం వచ్చిందట. ఏమొచ్చింది? ఒక్కసారి భయం వచ్చింది. మీకు భయం లేదా? ఎవడన్నా చావాలని భయం రావాలంటే, భయం రావాలంటే ఎవడన్నా చావాలనా? ఎవరికన్నా కళ్ళు పోవాలనా? అమ్మా అర్థమైంది మీకు? ఎవరికన్నా కళ్ళు పోవాలనా, భయం రావడం చావాలనా? మనం మామూలుగా ఉన్నప్పుడే భయపడాలి కదా. కాబట్టి ఆది సంఘంలో తిక్కల తిక్కల శాస్త్రం చేస్తే కళ్ళు పోతాయి, పానం కూడా పోతాయి. నేను చెప్పింది నిజమే, నా మాటలు కాదు. నేను ఏది చెప్పినా దేవుని యొక్క వాక్యంలోంచి మీకు ఆధారమే ఇస్తాను తప్ప వాక్యం లేకుండా మాట్లాడను. ఎందుకంటే వాక్యం లేకుండా మాట్లాడితే మీరు ఎట్టను బాని ముందు నేను తీర్పులో ఇరుక్కుంటాను. మరి నేను తీర్పులో ఉండకూడదు కదా. కాబట్టి ఇప్పుడు చెప్పండి, ఏం చేద్దాం మరి? ఏం చేద్దాం? పాస్టర్ గారు గదిగితే ఏముందా మనం? ఏందమ్మా ఆయన గది మీది మాకు తెలియదు మా సంగతులు అందామా? చెప్పండి. మా కుటుంబ సంగతులు మాకు తెలియదా? ఏంది ఆయన చెప్పేది మంచి చెడి మాకు తెలియదా అందామా? అట్టన్నట్టు రెండే రెండు ఆప్షన్ నీకు, కళ్ళను పోతే ఒళ్ళను పోతే. అర్థమైందా? రెండే రెండు ఆప్షన్లు, కళ్ళను పోతే ఒళ్ళను పోతే. గుర్తుంచుకోండి, జాగ్రత్తగా ప్రార్థన చేయండి, చక్కగా ప్రభు సన్నిధిలో ఎదుగుదాం. ఇక నాలుగు రిఫరెన్స్ ఉన్నాయి, నీ 2 రిఫరెన్స్ టైం అయిపోయింది కదా. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. తలవంచండి. పరిశుద్ధుడైన గొప్ప తండ్రి, సర్వోన్నతుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎంతవరకు కృప చూపి నడిపించినారు.
పౌలు గారి యొక్క జీవితంలో సౌలుగా ఉన్నప్పుడు నీ ప్రజలకు వ్యతిరేకంగా నడిచాడు, హింసలు చేశాడు, ఆయన కళ్ళు తీశావు. 3 రోజుల తర్వాత దైవజనుడైన నీ ద్వారా చూపునిచ్చావు. గాలిడి వాడైన సీమోను వాడి కళ్ళు.